కలగూర గంపలాగా ఇవన్నీ కలగలిపి ఎప్పుడన్నా కూర వండిరా? వండకపోతే ఇప్పుడే ట్రై చేయండి. కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ పసుపు వేసుకొని ఉల్లిగడ్డ మంచి మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. టమాటా వేసినప్పుడు ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గుతుంది. తర్వాత ఈ టమాటా బాగా ఫ్రై అయినాక మునక్కాయలు వేసుకోవాలి. మునక్కాయ కూడా మంచిగా ఫ్రై కావాలి. తర్వాత 2 స్పూన్ల కారం వేసుకొని మునక్కాయల కారం పట్టేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మామిడికాయ తురుము ఫస్ట్ తురిమి పెట్టుకోవాలి. మామిడికాయ తురుము వేసుకోవాలి. ఒక మీడియం సైజు మామిడికాయ తురుము వేసిన తర్వాత మామిడికాయ తురుము కూడా మంచిగా ఫ్రై అయినాక తగినన్ని వాటర్ వేసుకొని అవి ఉడికేటప్పుడు ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలి ముందే. ఆ ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్కి కారం పులుపు పట్టే వరకు ఫ్రై చేసుకొని ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నంలోకి, రొట్టెలకి, జొన్న రొట్టెలకు కూడా చాలా చాలా బాగుంటుంది. దోశలకు కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో.